హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? మన ఛానల్లో ఈ వీడియో పెట్టాను. మనం మొత్తం యాభై సూటి గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. ఆ యాభై గొర్రెలు మన ఛానల్లో వీడియో చూసి కాల్ చేసి వెంకన్న మనకు ఆ గొర్రెలు కావాలి అంటే సరే రానన్న, వచ్చిన తర్వాత జీవాల దగ్గరకు వచ్చి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకుని బేరం అనేది మాట్లాడదామన్నా. ఓకే, బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు అనే డీటెయిల్స్ మాట్లాడే ముందు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఆ వీడియోలో మీకు జీవాలు ఒకసారి నీట్గా చూపించి డీటెయిల్స్ అనేది వీడియో మాట్లాడుకుందాం. అంటే జత ఎంత కొన్నారు, ఎంత అంటే ఎంత నేను ఎంత చెప్పాను, రైతు అదే రైతు ఎంత చెప్పాడు, మన వీడియోలో ఎంత చెప్పాను, ఫైనల్గా మనకి ఎంతకి ఇప్పించాము, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ అయితే మనం వీడియోలో మాట్లాడదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే జీవాలు ఈ యాభై గొర్రెలు ఆల్రెడీ మన ఛానల్లో పెట్టున్నాను నేను. యాభై సూటి గొర్రెలు జత ప్రైజ్ మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు తక్కువ రేట్లో ఉన్నాయని కూడా పెట్టున్నాను. అది ఫైనల్గా మనం ఎంత కొన్నామనే డీటెయిల్స్ అయితే అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను.
ఓకేనా? ఇది మన ఛానల్లో కూడా వీడియో అనేది నేను అప్లోడ్ చేశాను. మొత్తం యాభై సూటి గొర్రెలు, పిల్లలు అనేది లేవు, మొత్తం సూటి గొర్రెలు ఉన్నాయి. మనకి జత ప్రైజ్ ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్పున్నారని మన ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి మన అన్న వాళ్ళు లోకల్ వేరు ఇక్కడే మన గూడూరు దగ్గర రైతు అండ్ అతను మేపుకోవడానికి కావాలని మన అన్న వాళ్ళు అయితే గూడూరు మార్కెట్లో వచ్చి కలిశారు. వెంకీ అన్న మీరు పెట్టారు కదా వీడియో, ఆ గొర్రెలు ఉన్నాయా లేదా అనేసి మన మార్కెట్లో నిన్న శుక్రవారం వచ్చేసి మార్కెట్లో అన్న వాళ్ళు కలిశారు. నా ఉన్నాయి, మీరు వచ్చారంటే చూద్దామని చెప్పాను. అన్న వాళ్ళు శనివారం నిన్న పెట్టాల్సిన వీడియో ఇది, నిన్న టైం కుదరక పెట్టలేదు. ఈరోజు ఆదివారం, ఈరోజు వచ్చేసి డేట్ వచ్చి మనకి ఏడవ తేదీ పన్నెండో నెల ఆదివారం. ఈ రోజు అనేది వీడియో అప్లోడ్ చేస్తున్నా. మామూలుగా అయితే ఈ వీడియో నిన్న తీశాను, నిన్న లోడ్ పంపించాను, కానీ టైం కుదరక ఆ వీడియో అనేది పెట్టలేకపోయాను. ఓకేనా? ఏదైనా సరే మన ఛానల్లో వీడియోస్ ఇలాంటి వీడియోస్ ఏదో పబ్లిసిటీ కోసం అయితే కాదు, ఏదో ఒక రైతుకు ఉపయోగపడాలి, ఇంకో అంటే ఇక్కడ ఏదైనా బ్రదర్ ఇక్కడ మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు అవి సేల్ అవుతున్నాయా లేదా అదొక కాన్సెప్ట్ మీద నేను పెడుతున్నాను. తర్వాత ఆ గొర్రెలు ఏ రేటుకి ఇప్పిస్తున్నాం, పల్లెల్లో రేట్లకి మార్కెట్లో ఉండే రేటుకి ఏమైనా డిఫరెంట్ ఉంటుందా, ఇలాంటి తేడా కోసం వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నా. అంతేగాని ఏదో పబ్లిసిటీ కోసమో లేకపోతే ఇంకో దానికోసం నేను ఈ ఛానల్లో అప్లోడ్ మనం రైతులు పంపించే వీడియోస్ పెడుతుంటాను, లేదు నేనే డైరెక్ట్గా లైవ్లోకి వెళ్ళి అనేది మనం అవతల వాళ్ళు పంపిస్తే క్లారిటీ అనేది ఉండదు.
అందుకే నేనే లైవ్లోకి వెళ్ళి అనేది గొర్రెలున్నా మేకలున్నా మేకపోతులున్నా లేదు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఇలా ఏదైనా సరే రైతుల దగ్గర ఇక్కడ వచ్చేసి నిన్న కొన్ని విషయాలు వేరే వాళ్ళు ఏదో మాట్లాడారు. అన్న వెంకీ అన్న, రైతుల దగ్గర ఉండే జీవాలు మీరు ఇప్పిస్తున్నారా లేకపోతే పక్కన ఏదైనా తెచ్చుకొని అమ్ముకునే జీవాలు ఇప్పిస్తున్నారా కొంతమంది మాట్లాడారు. అన్న ఇక్కడ మన వీడియోలు చూస్తుంటారు, ప్రతి వీడియోలో
రైతుల దగ్గర వెళ్ళామంటే రైతుల దగ్గర గొర్రెల నుంచి సపరేట్గా చేసి ఆ జీవాలు అనేది ముందు రోజు వీడియో అప్లోడ్ చేస్తున్నా. పెట్టిన గంట, ఒకటిన్నర గంట, రెండు గంటల లోపల ఆ వీడియోస్ చూడంగా వెంటనే కాల్ చేసి అడ్వాన్స్లు వేసేస్తున్నారు. వెంకీ అన్న మాకు నువ్వు పెట్టే వీడియోస్ అర్థమైపోతుంది, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఇంక మేము వచ్చి చూడాల్సిన అవసరం కూడా లేదు, మీ మీద నమ్మకం కాబట్టి మీ మీద నమ్మకంతో మేము అడ్వాన్స్ అనేది వేస్తున్నాం. నువ్వు లైవ్లోకి వెళ్ళావంటే గొర్రెల వీడియో తీసినా, మేకల వీడియో తీసినా, పొట్టేడి పిల్లల వీడియో తీసినా ఏదైనా సరే అవి ఎన్ని నెలలు ఉంటాయి, ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, వాటికి గుడ్డు కళ్ళు ఉన్నాయా, లేదంటే కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, వాటికి గొర్రెలు అయితే వాటికి పాలు వస్తున్నాయా లేదా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా వీడియోలోనే ముందే ఉన్నట్టుగా మీరు చూపిస్తుంటారు, చెప్తుంటారు. కాబట్టి మీ మీద నమ్మకం ఉంది, మీ వీడియోస్ మేము ప్రతిరోజు ఫాలో అవుతుంటాము అని మన సబ్స్క్రైబర్సే కాదు కొత్త వాళ్ళు కూడా ఈ వీడియోలు చూసిన వాళ్ళు, మేము ఇదే ఫస్ట్ టైం కాదు వెంకీ అన్న, మీ వీడియో చాలా రోజుల నుంచి చూస్తుంటాం. అంటే నా గురించి నేను చెప్పుకోవడం కాదు బ్రదర్, నా గురించి నేను చెప్పుకోవడం చెప్పుకోవడం కాదు, జనాలు అనే మాటలు నేను చెప్తున్నాను. ప్లస్ వచ్చేసి కొన్ని కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి రైతుల దగ్గర మనం ఇప్పించే పద్ధతి కానీ, వచ్చిన వాళ్ళకి మంచి జీవాలు ఇప్పించే పద్ధతి కానీ, మనం పెట్టే వీడియోస్ చెప్పే చూపించే విధానం కానీ, అవి ఎలా ఉన్నాయి ఏంటి, మనం ఏదైనా సరే బ్రదర్ లైవ్లోకి వెళ్ళామా, ఏదో వీడియో తీసుకున్నామా, అప్లోడ్ చేసుకున్నామా అన్నట్టుగా కాదు. ఒక గంట రెండు గంటలు లేట్ అయినా సరే ప్రతి జీవం అనేది నీట్గా అవతల వాళ్ళకి వీడియోలో అనేది క్లారిటీగా చూపిస్తాను. తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా వీడియోలోనే ఇదో ఈ గొర్రె ప్రాబ్లంలో ఉంది, ఇదో ఈ పిల్ల కాలుకుంటుంది, ఇదో ఈ గొర్రెకి గుడ్డు కన్ను ఉంది, ఇట్లాంటి ఏదైనా నేను వీడియోలోనే చెప్పేస్తాను. మీరు వచ్చిన తర్వాత కూడా మీకు ఇదోన్న ఈ గొర్రె బాగాలేదు, దీనికి పాలు రావు అని ప్రతిదీ నేను వీడియోలో కూడా చెప్తాను. ఇక్కడ పబ్లిసిటీ కోసం కాదు, లేదంటే జనాలను ఏదో మోసం చేయడానికి కోసం అయితే కాదన్న, ఏదైనా నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తుంటాను. అన్న నేను పెట్టినా సరే, పక్కన వేరే రైతులు వీడియో అప్లోడ్ చేయమని రైతులు పెట్టినా సరే, ఏదైనా సరే జీవాల దగ్గరికి లైవ్ లేకి వచ్చి మీరు చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకుందాం. అంతేగాని ఫోన్లో చూసి వెంకీ అన్న నువ్వు పెట్టావు కదా క్లారిటీ, ఓకే నేనైతే చెప్తాను బ్రదర్, ఏదైనా మీకు గ్యారంటీ అనేది నేను ఇస్తాను. ఎందుకంటే నేను ఏదైతే చెప్తానో ఏదైతే చూపిస్తానో అదే విధంగా మీరు వచ్చిన తర్వాత కూడా అదే విధంగా అక్కడ ఉంటాయి. అట్లా కాకుండా కొంతమంది రైతులు అనేది మనకి వీడియో పంపిస్తుంటారు, వెంకీ అన్న మా ఛానల్లో మీ ఛానల్లో అప్లోడ్ చేయండి మా జీవాలు అమ్మకానికి ఉన్నాయని కొంతమంది వాళ్ళే వీడియో తీసి పెడుతుంటారు. అక్కడ ఏమవుతుందంటే కొంతమంది వాళ్ళు వీడియోస్ ఎలా తీస్తున్నారంటే దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం కానీ, జూమ్ చేసి వీడియో తీయడం కానీ అట్లా చూ రకరకాలుగా పెడుతుంటారు. కానీ నేను అక్కడ ఏం చెప్తానంటే లైవ్ లేకి వెళ్ళి కింద అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఒకవేళ అన్న వాళ్ళ నెంబర్ లేదు అంటే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేయండి. అడ్వాన్స్లు వేస్తామంటున్నారు, అడ్వాన్స్లు వేసినా సరే రైతుకి అడ్వాన్స్ ఇచ్చామంటే వాళ్ళు మళ్ళీ మీరు వచ్చిన తర్వాత ఈ జీవాలు బాగాలేవన్నా, ఇవి మాకు వద్దన్నా, రేట్ ఎక్కువ అనిపిస్తుందన్నా, వీడియోలో చూసింది ఒకలా ఉన్నాయన్నా, ఇక్కడ చూస్తే ఒకలా ఉన్నాయన్నా, ఇట్లాంటి తేడాలు అనేది ఉంటాయి. అందుకు నేనేం చెప్తానంటే అడ్వాన్స్లో వేసుకోవద్దు. ఏదైనా సరే ఒక రోజు లేట్ అయినా సరే, ఒక గంట లేట్ అయినా సరే లైవ్ లేక రండి, జీవాలు చూసుకోండి, నచ్చిన తర్వాత బేరం అనేది మాట్లాడదాం. వాళ్ళు చెప్పే రేటుకి మనం కొనం, మనం అడిగిన రేటుకి లేదు, ఏదైనా మధ్యలో ఒక రేట్ అనేది. ఎందుకంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది కూడా నేను అర్థం చేసుకుంటా. రైతులకి అర్థమయ్యేలా చెప్తాను, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి, ప్లస్ మీకు అర్థమయ్యేలా కూడా నేను చెప్పాలి. ఇద్దరికి నీకు నచ్చాలి, రైతుకు నచ్చాలి, అప్పుడు బేరం అనేది సెట్ అవుతుంది. అంతేగాని నీకు నచ్చినప్పుడు అన్న అవి కొనండి, ఇదే తీసుకోండి అని నేను చెప్పలేను. అక్కడ రైతు ఒప్పుకోకపోతే, మీరు ఎంత చెప్పినా రైతు ఒప్పుకోకపోతే నేను ఇప్పించలేను. కాబట్టి రైతుకు చెప్పుకోవాలి, ప్లస్ మీకు అర్థమయ్యేలా చెప్పాలి. రైతు దగ్గర కూడా వెళ్ళి అన్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఉంటుంది, వాళ్ళు ఒక రూపాయి ఉంటే మళ్ళీ మన దగ్గరకు వస్తారు. రైతులు మీరే సొంత జీవాల వల్ల ఇలా మాట్లాడితే ఎలా అని నేను రైతుకు కూడా అర్థమయ్యేలా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ వ్యాపారస్తులు వస్తే అప్పు తోలుకు వెళ్తారు, వాళ్ళు లేట్ అవ్వచ్చు, లేదా కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే అప్పు తోలితే వాళ్ళు ఇస్తారా లేదా అన్న సిచ్యువేషన్లో కూడా మా పల్లెల్లో జరుగుతున్నాయి. కాబట్టి రైతులు కూడా చెప్తున్నారు, ఇక్కడ రెడీ క్యాష్ కడుతున్నారు, మీకు డబ్బులు కడుతున్నారు, మీరు కూడా ఆలోచించండి. ఒక వంద రెండు వందల గురించి గట్టిగా ఆలోచించొద్దు, మీరు కూడా ఆలోచించుకొని అనేది నేను చెప్తున్నాను. ఓకేనా? మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది ఒకసారి మాట్లాడదాం.
అన్నా మనది అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చాం?
మాది తొడుగుమాల, తిక్కవరం, గూడూరు నుంచి పది కిలోమీటర్లు.
గూడూరు అవతల తిక్కవరం. గూడూరు నుంచి ఒక పది కిలోమీటర్లు వస్తుంది.
పది కిలోమీటర్లు
ఎన్ని గొర్రెలు మనం? ఈ యాభై గొర్రెలు కదా, యాభై గొర్రెలు ఒక గొర్రెని తీసేసాం పొలం లేదని, నలభై తొమ్మిది గొర్రెలు.
యాభై ఊర్లు, నలభై తొమ్మిది, ఇరవై మూడు వేలు.
ఎంత పడింది నేను జత? మనం పెట్టింది కూడా ఇరవై మూడు వేలే, నాలుగున్నర వెయ్యి పెట్టాము, ఇరవై మూడు వేలకి ఫైనల్ రేట్ అను. వచ్చిన తర్వాత అబ్బా వంద కూడా తగ్గిలా, గట్టి బేరం కదా, గట్టిగా.
గట్టి బేరగూడు
అదే అదే అడ్వాన్స్ అడ్వాన్స్ వద్దులే, ఎన్ని చెప్పకూడదు అన్ని.
అడ్వాన్స్ ఎంత ఇచ్చినాడు చూసిన.
సరే అయితే చూసుకుంటాం, ఒక్కరొంత టైట్గా ఉంటాయి కాబట్టి.
సరేనా.
ఓకేనా? ఇక్కడ లోడ్ అనేది అయిపోయింది. ఓకేనా? ఇక పల్లెల్లో రైతు వారీగా మీకు గొర్రెలు కానీ, మేకలు కానీ, మేక పోతులు కానీ, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పట్టుడి పిల్లలు కానీ ఏదైనా కావాలనుకున్నారు, కింద టైటిల్లో నా నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్ మీరు కాల్ చేసారంటే ఫోన్లో అనేది డీటెయిల్స్ అనేది మాట్లాడదాం. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అంతే కదా అయితే.
Okay, thank you brother.